Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో మనకు ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తున్నాయి. ఆ సమస్యలు రాకుండా ఉండాలన్నా, వచ్చిన సమస్యలు తగ్గాలన్నా ఇప్పుడు చెప్పే ఈ మూడు రకాల విత్తనాలను నానబెట్టి తీసుకుంటే సరిపోతుంది. ఎన్నో రకాల సమస్యలను తొలగించుకోవచ్చు. డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. జీర్ణక్రియ నియంత్రణలో ఉండటమే కాకుండా తీసుకున్న ఆహారం బాగా జీర్ణమవుతుంది, బరువు తగ్గుతారు, కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఇక ఆ సీడ్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా మెంతులు. మెంతులు మనం రెగ్యులర్గా వంటల్లో వాడుతూ ఉంటాం. మన ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీనిలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన అజీర్ణం, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలను తొలగిస్తుంది. ఖాళీ కడుపుతో ఉదయం నానబెట్టిన మెంతులను తీసుకుంటే కొలెస్ట్రాల్ తొలగిపోయి గుండె ఆరోగ్యంగా ఉంటుంది. తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవటం వలన బరువు తగ్గుతారు, జుట్టు రాలే సమస్య తొలగిపోతుంది. ప్రతిరోజు పావు స్పూన్ మోతాదులో నీటిలో వేసి రాత్రి సమయంలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం నానిన మెంతులను తింటూ ఆ నీటిని తాగితే సరిపోతుంది. లేదంటే మెంతులను పొడి రూపంలో కూడా తీసుకోవచ్చు. ఈ రోజుల్లో ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తున్నాయి. ముఖ్యంగా అధిక బరువు, డయాబెటీస్ అనేవి ప్రతి ఒక్కరిని వేధిస్తున్నాయి. ఆ సమస్యలు తగ్గాలంటే ఈ మెంతులు చాలా బాగా సహాయపడతాయి. జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి కూడా సహాయపడతాయి. నీటిలో నానబెట్టి తీసుకోవచ్చు, లేదంటే పొడిగా తయారు చేసుకుని తీసుకోవచ్చు. మెంతులను ఏ రూపంలో తీసుకున్నా మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. కాబట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఆ తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు. దీనిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా సమృద్ధిగా ఉంటాయి. అలాగే ప్రోటీన్ నిండిన సూపర్ ఫుడ్గా చెప్పవచ్చు. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచే alpha linolenic acid, omega three fatty acid సమృద్ధిగా ఉండటం వలన రక్తపోటు నియంత్రణలో ఉండటమే కాకుండా చెడు కొలెస్ట్రాల్ తొలగిపోయి మంచి కొలెస్ట్రాల్ పెరగడానికి సహాయపడుతుంది. ఫైబర్ ఉండటం వలన తొందరగా ఆకలి వేయదు, బరువు తగ్గడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇందులో కరిగే ఫైబర్, కరగని ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ ప్రక్రియ బాగా సాగేలా చేసి తీసుకున్న ఆహారం బాగా జీర్ణమయ్యేలా చేస్తుంది. దాంతో గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఉండవు. ఇక హార్మోన్ల అసమతుల్యత లేకుండా చేస్తుంది. దీనిని పొడిగా తయారు చేసుకుని అన్నంలో కలుపుకుని తినవచ్చు, లేదంటే నీటిలో కలుపుకొని తాగవచ్చు, లేదంటే పెరుగులో కలుపుకొని, లేదంటే మనం చపాతీ చేసుకున్న అట్లు వేసుకున్న వాటిలో ఈ పొడి కలుపుకొని తీసుకుంటే సరిపోతుంది. నానబెట్టి కూడా తీసుకోవచ్చు. ఇక ఆ తర్వాత నల్ల ఎండు ద్రాక్ష, వీటిని బ్లాక్ రైజిన్ అని కూడా అంటారు. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్, ఐరన్, ఫైబర్, విటమిన్లు సమృద్ధిగా ఉంటాయి. రక్తహీనత నివారించడానికి, రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటానికి, ఎముకలు బలంగా చేయటానికి, రక్తపోటు నియంత్రణలో ఉంచడానికి, ఇమ్యూనిటీ పెరగటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. దీనిలో ఐరన్ సమృద్ధిగా ఉండటం వల్ల రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతుంది. వీటిని నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం నానిన ఎండుద్రాక్ష తింటూ ఆ నీటిని తాగితే సరిపోతుంది. యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీబయాటిక్ గుణాలు ఉండటం వలన శరీరంలోని ఇన్ఫెక్షన్స్తో పోరాటం చేసి శరీరంలో ఇమ్యూనిటీని పెంచుతుంది. నోటి ఆరోగ్యానికి సహాయపడుతుంది. ఫైబర్ మలబద్ధకం తగ్గించి ప్రేగు కదలికలను మెరుగుపరుస్తుంది. ఇక కాల్షియం, బోరాన్ వంటి ఖనిజాలు ఉండటం వలన ఎముకలను బలంగా ఉంచడంలో సహాయపడి కీళ్ళ నొప్పులను తగ్గించడంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. రాత్రి సమయంలో ఐదు నల్ల ఎండుద్రాక్ష తీసుకుని నానబెట్టి మరుసటి రోజు ఉదయం తీసుకుంటే సరిపోతుంది. మెంతులు, అవిసె గింజలు, నల్ల ఎండు ద్రాక్ష రెగ్యులర్గా రాత్రి సమయంలో నానబెట్టి మరుసటి రోజు ఉదయం తీసుకుంటూ ఉంటే మనకు ఎన్నో రకాల సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా రక్తహీనత, జీర్ణ ప్రక్రియ, డయాబెటీస్, అధిక బరువు ఇలా ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టాలంటే ఇటువంటి ఆహారాలను రెగ్యులర్గా డైట్లో తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.